కీర్ కీర్తనలు ఇరవై మూడో సంకీర్తన మూడో వచనం మాత్రం చదువుకుందాం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించున్నాడు.
ప్రార్థించుకుందాం. ఉన్న దావీదు గారు మన ప్రార్థన నడిపిస్తారు.
వందనములు, స్తుతులు, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం చెల్లించుకున్నాం మా తండ్రి. గడిచిన కాలం అంతా కూడా నా తండ్రి ప్రభువా కార్చి కాపాడావు నా తండ్రి ప్రభువా. రానున్నటువంటి దినాలన్నీ కూడా నీవే తోడుగా నీడగా ఉండి దీవించి ఆశీర్వదించి బలపరట సహాయం చేయమని అడుగుచుకున్నాం నా తండ్రి. అవును నా తండ్రి, ఇంతవరకు పాటల ద్వారా నా తండ్రి స్తుతించాము నా తండ్రి ప్రభువా. ఇక ముందు నా తండ్రి ప్రభువా నీ యొక్క వాక్యం విత్తుతుండగా నా తండ్రి ప్రభువా మంచి నేలలో పడి ఫలించే భాగ్యం దయచేసి నా తండ్రి మా హృదయాల్లో నాటుకున్నట్టుకు సహాయం చేయమని అడుగుచుకున్నాం నా తండ్రి. అవును దేవా, కృపగల మా దేవ, మా రక్షక, మా యేసయ్య నీకే స్తోత్రాలు, స్తోత్రాలు నా తండ్రి. నా తండ్రి ప్రభువా వాక్యము వినుటకు తినుపైన తోడుగా నీడగా నీ యొక్క అమూల్యమైన రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించటకు సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి,
ఆమేన్. మన మధ్యలో ఉన్న స్థానం పాస్టమ్మ గారు, రేపు జ్యోతి గారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందాలని ప్రభువును తెలియచేస్తూ ఉన్నాం. అమ్మగారికి అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధనా కార్యక్రమంనకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశము వచ్చేసి పాస్టర్. పాస్టర్లు ఎన్ని అక్షరాలు ఉన్నాయండి? కాపరిలో మూడు. బైబుల్ మొత్తం కలిసి ఏ భాషల్లో రాయబడి ఉందంటే గ్రీక్ భాష, అరామిక్ భాష, లాటిన్ భాషల్లో రాయబడి ఉన్నట్లు మనం చూస్తాం. ఈ మూడు భాషల్లో బైబుల్ మొత్తం కూడా రాయబడి ఉన్నది అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అయితే కాపరి అనేది మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే కాపరి ఎలా, అది అరామిక్ భాష లేదా గ్రీక్ భాషకు మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరి పాస్టర్ అనేది ఇంగ్లీష్లో తెలియచేస్తూ ఉంది. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే తెలుగులో కాపరి అంటాం. కాపరి అనగా మూడు అక్షరాలే ఉంటాయి. కాపరి అనగా కాపాడేవాడు, కా అనగా కాపాడేవాడు, ప అనగా పరిశుద్ధుడు, రి అనగా రిక్తుడు అని తెలియచేస్తుంది. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ సమయంలో పాస్టర్ గురించి మనం ధ్యానిద్దాం. ఇంగ్లీష్లో పాస్టర్, పిఏఎస్టిఓఆర్, Are pastor. ఎన్ని అక్షరాలు ఉన్నాయండి? ఆరు అక్షరాలు ఉన్నాయి. ఆ పాస్టర్కు ఉండవలసినటువంటి, కాపరికి ఉండవలసినటువంటి లక్షణాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము ప్రత్యేకమైన దినము గనక ఈ సమయంలో సేవకులను గురించి, కాపరులను గురించి, పాస్టర్ గురించి, దైవజనుని గురించి మాత్రమే మనము జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే జ్ఞాపకం చేసుకున్నట్లయితే పి అనగా ఏమిటి అంటే మార్గదర్శకుడు. ఇంగ్లీష్లో జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఫైనీర్, ఫైనీర్ ఇంగ్లీష్లో జ్ఞాపకం. పి అనగా ఫైనీర్, తెలుగు వచ్చేసి మార్గదర్శకుడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చదువుకున్న లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై మూడో సంకీర్తన మొదటి మూడు వచనాలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక్కసారి చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచు ఉన్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచు ఉన్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచు ఉన్నాడు. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని తెలియచేస్తూ ఉన్నాడంటే యెహోవా నా కాపరి అంటూ ఉన్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. చాలామంది అంటుంటారు యెహోవా నా కాపరి, నాకు ఏమీ లేదు అంటారు. ఆయన ఉంటే ఏమి ఉండదా? ఎంత అవివేకం వచ్చాడు. ప్రార్థన చేసేటప్పుడు లేదా దేవుణ్ణి అడిగేటప్పుడు, దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు అని దేవుని వాక్యం సెలవు సెలవిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? యెహోవా నా కాపరి, నాకేమీ లేదు అంటూ ఉంటారు. అంటారా అనరండి? ఖచ్చితంగా నేను చాలాసార్లు గమనించాను ప్రార్థనలు చేసేటప్పుడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు, ఏ కష్టము లేదు, ఏ సమస్య లేదు, ఏ బాధ లేదు. ఎందుకు? ఆయన నాకు కాపరిగా ఉన్నాడు, ఆయన నన్ను కాపాడుతూ ఉన్నాడు, ఆయన నాకు ఒక మార్గదర్శకుడుగా ఉండి నాకు తన మార్గమును చూపిస్తూ ఉన్నాడు గనక నాకు ఏ భయము కూడా లేదు అంటూ ఉన్నాడు.
దావీదు గారు. ఈ సమయమున మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, యెహోవా మన కాపరి, ఆయన మనకుండగా మనకు ఎలాంటి సమస్య ఉండదు, ఇబ్బంది ఉండదు, మనలను చక్కగా నడిపించేవాడుగా ఉంటాడు. అంత మాత్రమే కాకుండా మనకు చక్కటి మార్గాన్ని తెలియచేసే దేవుడు అండి. నిజంగా ఆయన మనకు కాపరిగా లేకపోతే మనము ఏ మార్గంలో నడవాలో కూడా మనకు తెలియదండి. తెలుస్తుందా? పూర్వము ఇంత టాలెంట్ అనేది లేదండి జనాల్లో, ఉండేదా? ఎక్కడ పడితే అట్టా, ఎలా పడితే అలా ఉన్నవారు. కానీ దేవుడు ఎప్పుడైతే మన కాపరిగా ఉన్నాడో ఆయన మన ప్రతి అవసరతను తెలిసి ఆయన మనకు మంచి ఆలోచన ఇచ్చి చక్కటి మార్గములలో నడిపింప చేస్తూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఆయన మనకు మార్గదర్శకుడుగా ఉండి చక్కటి మార్గములో నడిపించే కాపరిగా ఉన్నాడండి. నిజంగా ఆ కాపరి మాటను మనం వింటూ ఉన్నామా? పరమ తండ్రి అయిన కాపరి మాటనే నువ్వు వినకుంటే లోకంలో ఉన్న సేవకుని మాట వింటావా? సేవకుని మాటను తూచా తప్పకుండా వింటే నీ జీవితము దేవుడు ఎంతగానో ఆశీర్వదింప చేస్తాడని. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా? సేవకుడు ఎన్నిసార్లు చెప్పినా కూడా పెడచెవిన పెట్టి వీరేమిటే ఎంతలే అనుకుంటాం. నువ్వు లెక్కలేనితనంగా చేసావనుకో, ఆనాడు ఎలీషాను ఏం చేసేయండి? ఎలీషాను పిల్లలు ఏం చేస్తున్నారు? ఎక్కరిస్తూ ఉన్నాడు. బోడివాడా బోడివాడా అంటుంటే ఏం చేశాయి? ఎక్కడి నుంచి? అడవిలో నుంచి సింహాలు వచ్చి, సింహాలు లేదా ఎలుగుబంట్లు వచ్చి వారిని ఏం చేసాయండి? చీల్చి వేసినట్లు మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రియ విశ్వాసులారా, ప్రియ క్రైస్తవులారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మన జీవితాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం కూడా సేవకుని ఎగతాళి చేస్తూ ఉన్నామేమో, సేవకుని మాటను విననల్లని వారిగా ఉంటున్నావేమో, సేవకుడి మాట నువ్వు మరి పాటించలేని బిడగా ఉంటున్నావేమో. ఒక్కసారి నీ జీవితాన్ని నిన్ను ఆత్మ ఆనాడు ఎలీషాను ఏ రీతిగా అయితే చీల్చి, బాలులను ఏ రీతిగా అయితే చీల్చి తినివేశాయో ఆ రీతిగా మనలను కూడా దేవుడు ఏదో ఒక రూపంలో చేస్తాడు అనేది జ్ఞాపకం. అందుకోసమే సేవకుని గౌరవించాలండి. ఎందుకు అంటే సేవకుడు మన పాప స్థితులను వాక్యము ద్వారా మారుస్తూ ఉన్నాడు గనక, వాక్యాన్ని నీకు బోధించడానికి ఎంతగో శ్రమ పడుతూ ఉన్నాడు గనక, మిమ్మలను తన మార్గములో నడిపించడానికి, ఆయన మార్గాన్ని మీకు చూపించడానికి ఆయన ఎంతగానో శ్రమిస్తూ ఉన్నాడు గనక సేవకుని యొక్క మాటను, పాస్టర్ యొక్క మాటను వినేవారిగా ఉండాలి. వింటూ ఉన్నామా అండి? అస్సలు వినమండి. ఎగతాళైతే చేస్తారా? సిగ్గు అనేది లేదు చెప్పడానికి.
ఎంత అవివేకమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకోసమే సేవకులను గౌరవిస్తే సేవకులు మిమ్ములను కూడా గౌరవిస్తారండి. సేవకులను ప్రేమిస్తే సేవకుడు మిమ్ములను కూడా ప్రేమిస్తాడండి. అయితే మీరు ప్రేమించినా ప్రేమించకపోయినా మీ కొరకు సేవకుడు ప్రేమిస్తూ ప్రతి నిత్యము ప్రతి ఒక్క కుటుంబము కొరకు ప్రార్థన చేస్తాడు. మీకును దేవునికి మధ్యవర్తిగా ఉంటున్నాడు, ఒక యాజకుడిగా ఉంటున్నాడు, మీ సమస్యలకు పరిష్కారము తీర్చే వాడిగా ఉంటున్నాడు. ఎందుకు అంటే మన మనం ఈ లోకంలో ఏమి సంపాదించుకున్నా ఏమి సంపాదించుకోకపోయినా పర్వాలేదు, కానీ మన కోసము ప్రార్థించే ఒక సేవకుని మనం సంపాదించుకోవాలంట. కానీ ఈ లోకంలో డబ్బుంటే ప్రేమిస్తారు, డబ్బుంటే వారితో మాట్లాడతారు. కానీ సేవకుడు మీలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా మీ ప్రతి అవసరత కొరకు దేవునికి మీకును మధ్యవర్తిగా ఉండి యాజకునిగా ఉండి ప్రార్థన చేస్తూ మిమ్మల్ని చక్కటి మార్గంలో, అనగా మనల్ని చక్కటి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఏ అంటే ఏ అంటే రాయభారి అనగా అభ్యజడ్. ఏ అంటే A M M B A S S A D O R, ambassador అనేది జ్ఞాపకం. అందుకోసమే లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. యెహెజ్కేలు గ్రంథము, యెహోవానైన నేను నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా నుండును. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను. చాలండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, సేవకుడంటే తన కోసం తాను బ్రత.